సరే రండి అక్కడేం చూస్తున్నావు ఆమె ఆయన్ని ఆడమని పంపించేసింది నేనేమైనా తక్కువ వెళ్ళాడుపో జాలీ ఫ్రెండ్స్ టీం ని ఫైనల్స్ లో ఓడించేందుకు పదిహేను ఓవర్లలో నూట ముప్పై రన్స్ కొట్టాలి ఆడి గెలిచే పదకొండు మంది జట్టు తరఫున మొదటి ఓవర్ వేసేందుకు సిద్ధమవుతున్నాడు అవుతున్నాడు ఆల్రౌండర్ అభి ఇప్పుడు తన మొదటి బంతిని దీనాకి వేయబోతున్నాడు అభి సూపర్ సూపర్ బౌలింగ్ కర్బన్న అలాగే వేయి అలాగే వేయి కర్బన్న అభే అలాగేనట వేయబ్బా కమాన్ సూపర్ బౌలింగ్ కర్బన్న లెంగ్ బాల్ వేయ్ బ్యాటింగ్ బౌలింగ్ అని ఆడి గెలిచే పదకొండు మంది జట్టు ఈ రోజు ఫుల్ ఫామ్ లో ఉన్నారు జాలీ ఫ్రెండ్స్ కొంచెం చూసి ఆడండి చూసి ఆడటం అంటే ఇదేనా మ్యాచ్ కి లేట్ గా వచ్చినా సరే వికెట్ మాత్రం త్వరగా తీస్తానని అంటున్నాడు అభయ్ అభి తన మొదటి ఓవర్ లో రెండు రన్స్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీశాడు ఇప్పుడు రెండో ఓవర్ వేయబోతున్నాడు నోలన్ మలింగ పర్వాలేదు జాలీ అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ ఫామ్ వచ్చింది పదిహేడు పంతులలో ఇరవై ఎనిమిది రన్స్ చేయాల్సిన జాలీ ఫ్రెండ్స్ ని మ్యాచ్ ని గెలుస్తామని నమ్మకాన్ని కలిగించింది అభిగాని అతి సైకులు అతి సైకులు అన్నారు ఇప్పుడు నీ దుకాణం నుండి అతి సైకులు ఆ సూపర్ తమ్ముడు సూపర్ సూపర్

తర్వాత బ్యాటింగ్ చేయడానికి వస్తున్నాడు బాలవీరుడు యోగేష్ పర్వాలేదు బ్యాట్స్మెన్ ని పర్వాలేదు పర్వాలేదని ఎంకరేజ్ చేస్తున్న జాలీ ఫ్రెండ్స్ కెప్టెన్ వెంకటేష్ చివరిగా వేసిన నాలుగైదు ఓవర్లలో ప్రతి ఓవర్ లో కోర్స్ తమ స్కోర్ ని బాగా పెంచుకున్నారు జాలీ ఫ్రెండ్స్

వికెట్ కీపర్ వదిలేసిన క్యాచ్ ని ఎంత ఆల్ ఆల్రౌండర్ అభి పట్టుకోగలిగాడు ఆడి గెలిచే పదకొండు మంది జట్టు ముఖంలో ఇప్పుడు సంతోషం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది ఆరో బ్యాట్స్మెన్ గా రంగంలోకి దిగుతున్నదే జాలీ ఫ్రెండ్స్ టీం కెప్టెన్ వెంకటేష్ పదమూడు బంతుల్లో ముప్పై ఏడు రన్స్ తీయాలి కెప్టెన్ వెంకటేష్ తన టీం ని గెలిపిస్తాడో లేదో చూడాలి ఈ ఓవర్ లోని చివరి బంతి వెంకటేష్ కి ఆఫ్ సైడ్ వేగంగా కొట్టాడు దీంతో నాలుగు రన్స్ వచ్చాయి జాలీ ఫ్రెండ్స్ ఈ మ్యాచ్ గెలవాలంటే పన్నెండు బంతుల్లో ముప్పై ఆ రన్స్ తీయాల్సి ఉంటుంది ముఖ్యమైన ఓవర్ మొదటి పంతి బాలవీరుడు యోగేష్కి అయ్యో ఇది వైట్బాల్ పైగా లో ఫోర్ కూడా మొత్తం ఐదు రన్స్ బాల్ తగలకుండా ఐదు రన్స్ ఇచ్చాడు మోడర్ మలింగ పన్నెండు బంతుల్లో జాలీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఇరవై ఎనిమిది రన్స్ తీయాలి ఆరు పద నాలుగు వాలు ఉన్నాయి మూడు సిక్స్లు పడితే జాలీ ఫ్రెండ్స్ గెలుస్తారు దాగి పెట్టి కొట్టిన బంతితో సిక్సర్ ఇప్పుడు పదకొండు మందితో ఇరవై రెండు రన్స్ మాత్రమే చేయాలి మోటన్ మలింగ్ తర్వాతి మంది సిక్స్ పైకి లేచిన బంతి మళ్ళీ ఒక సిక్స్ ఎటు వెళ్తున్న మ్యాచ్ ని జాలీ ఫ్రెండ్స్ కి అనుకూలంగా మార్చేశాడు బాలవీరుడు ఇంకేం చెప్పాలి జాలీ ఫ్రెండ్స్ ఇక కప్పు గెలుచుకునే అవకాశం చాలా ఉంది ఆరు బంతుల్లో కేవలం పదిహేను రన్స్ తీయాలి చివరి ఓవర్ ని వేయడానికి లోకల్ స్టార్ క్రికెటర్ అభి రంగంలోకి దిగాడు అతన్ని ఎదుర్కొంటున్నది కొత్త స్టార్ క్రికెటర్ యోగేష్ ఎంత ఉత్సాహంగా సాగుతున్న ఆటలో చివరి ఓవర్ మొదటి బంతి ఇదిగో మిస్ చేసుకున్నాడు యోగేష్ ఇంకో ఐదు బంతుల్లో కేవలం పదిహేను రన్స్ మాత్రమే తీయాలి ఈ ఓవర్లోని లోని ఒక్కో బంతి ఎంతో చాలా విలువైంది అందుకే ఒక్కో బంత్కి తన ఫీల్డింగ్ వ్యూహం మారుస్తున్నాడు అభి బాలవీరుడు ఏం చేయబోతున్నాడు ఇప్పుడు అభి రెండవ బంతి బాలవీరుడికి ఏం చేరకపోతుంది చూద్దాం ఈ బంత్రి చాలా బాగా వేసాడు మొదటి బంతిని నెమ్మదిగా వేసిన అభి ఈ బంత్రి చాలా చాలా కన్ఫ్యూజ్ చేసేశాడు ఏ రన్ తీయలేకపోయాడు బాలవీరుడు ఇప్పుడు మూడో బంతిని ఏం చేస్తాడో చూద్దాం దాన్ని ఆడాడు ఒక రన్ తీసే అవకాశం అయినా కూడా ఆగిపోయాడు ఒక్కొక్క బంతి ఆడేవాళ్ళకి కాదు మనలా చూసే వాళ్ళకు కూడా ఎంతో టెన్షన్ చేస్తుంది

అభివేస్తున్న ఆరో బి బాలవీరుడికి ఇది ఇంకా ఒక్క బందిలో మూడు రన్స్ మాత్రమే బాలయ్యాబులా కొడుకున్నాడు ఒక బతులో మూడు రన్స్ కొడితే రెండు రన్స్ కొడితే ఈ ఆట తీరు చూస్తుంటే సూపర్ వార్ వచ్చేలా ఉంది బీపీ పెరిగిపోతుంది నాకేం పర్వాలేదు చాలా సార్లు సిఎస్కే మ్యాచ్లు చూసి చూసి నాకు ఈ బీపీ అవార్డు అయింది దాదాపు పదిహేను ఏళ్ల తర్వాత కప్ సాధిస్తామన్న ఆశ జాలీ ఫ్రెండ్స్ టీమ్ లో అందరి ముఖాల్లో కనిపిస్తుంది బాలవీరుడు కప్ సాధిస్తాడా లేక అభి సాధిస్తాడా అన్నది ఇప్పుడు తేలబోతుంది ఇంకొక బంతిలో ఈ మ్యాచ్ ఎవరిదన్నది తెలిసిపోతుంది ఈ ఆట తీరును నిర్ణయించే చిత్త చివరి బంతి ఇదే Hey, hey, let me తెలియలేదు చివరిగా 4 కొట్టేంత వరకు ఎవరు గెలుస్తారన్నది అనేది ఎవరికీ తెలియలేదు ఇన్నిళ్ళ తర్వాత కప్ సాధించిన జాలీ ఫ్రెండ్స్ టీంకి నా అభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా బాలవీరుడో యోగేష్కి అభినందనలు తెలియజేస్తున్నాను అదే ఈ రోజు రాయసల్ మ్యాచ్ బాగా చాలా బాగా అబ్బిర్ గాడ సూపర్ సూపర్ థ్యాంక్స్ అన్న గల్ ఇదిగో వెంకటేశ్స్ ఏంటి చేసి రెగ్యులర్ గా ఆడేవాళ్ళు బయట ఉన్నారు ఫైనల్ ఆడిన వాళ్ళందరూ లోపల ఉన్నట్టున్నారు అవునన్నా ఆ రోజు ఫైనల్స్ గెలిపించారు కదా అప్పటి నుంచి అన్న ఆ పిల్లలతోనే మ్యాచ్ ఆడిపిస్తున్నాడు ముందు ఆరు టోర్నమెంట్లు ఆడేవా అందులో నాలుగు మ్యాచ్ల్లో ప్లేస్ ఏంటి ఇచ్చారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా జాలీ ఫ్రెండ్స్ టీమ్ అంటే గౌరవం ఇస్తున్నారు అన్నా ఈ మ్యాచ్ లో మనం గెలవకూడదు ఏం చేస్తున్నావా సవాల్ అన్నా సవాల్ విసరడం కంటే దేనికి విశ్రమ ఉన్నదే ముఖ్యం గెలుస్తా ఉన్న ధీమాతోనేగా సవాల్ విసిరం ఇప్పుడు చూడండి ఎంతమంది కొత్త ప్లేయర్లు వచ్చారు దాంతోనే మనం సవాల్లో గెలిచామన్నా ఇది కేవలం పోటీయే ఇందులో మనం గెలవడం కన్నా గెలవడానికి సామర్థ్యం ముఖ్యమని ఒక అతనికి అర్థమయ్యేలా చేశాం ఇక్కడ సామర్థ్యం గెలవడమే ముఖ్యం ఉంటుంది నమ్మన్నా కావాలంటే చూడు ఇదొక మార్పు అవుతుంది